హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ అండి ఇది మా ఇల్లు. అక్కడ కొన్ని కోతులు వచ్చి ఆ పెంకులన్నీ పడేసినాయి. ఇంకా ఇంటి పైన ఎగరడం వల్ల కొంచెం ఉరుస్తుందండి ఇల్లు అయితే. అందుకే ఇంకా ఇంటి పైన ఇంకా ఆడబిడ్డ అక్క ఇంకా మా హస్బెండ్ ఇద్దరు కలిసి ఆ కవర్ కప్పి ఆ పెంకులన్నీ పెడుతున్నారండి. సో ఇంకొకటి అండి, దేవుడు నన్ను పరీక్షిస్తాడేమో తెలియదు కానీ ప్రతి దాంట్లో దేవుడు అయితే నన్ను పరీక్షిస్తాడండి. అందులో నేను పాస్ అవుతానా లేదా అని. సో ఇది కూడా అంతే, చిన్నప్పటి నుండి నన్ను పరీక్షిస్తూనే ఉంటాడు దేవుడు, కానీ ప్రతి దాంట్లో సక్సెస్ చేస్తాడు తర్వాత. సో ఇది కూడా అంతే అండి. అన్నీ ఉన్నప్పుడు సంతోషంగా ఉండడం కాదండి, ఏమీ లేనప్పుడే మనం సంతోషంగా ఉండాలి. త్వరలోనే దేవుడు మాకు ఇల్లు ఇవ్వాలని ప్రేయర్ చేయండి. Okay friends, bye.